హాయ్ అండి, మా పచ్చడి చూస్తుంటే మీకు తినాలనిపిస్తుంది కదా, అందుకనైతే నేను చెప్పిన విధానంలో మీరు ఒకసారి ట్రై చేయండి. సింపుల్గా చేసుకునే పచ్చడి అండి, పెద్ద కష్టం కూడా ఉండదు. అసలు ఎంత టేస్ట్గా ఉంటుంది అంటే అంత టేస్ట్గా ఉంటుంది. నేను చెప్పిన కొలత కొలతలు చెప్తాను వినండి. ఒక కేజీ కాయలు తీసుకొచ్చానండి. కేజీ కాయలకి నాలుగు కాయలు వచ్చినాయి. శుభ్రంగా కడిగి తుడిచి పక్కన పెట్టుకోవాలండి. గిన్నె కాడి నుంచి అన్ని ప్రతి ఒక్కటి డబ్బా కాడి నుంచి గింటె కాడి నుంచి చాకు కాడి నుంచి అన్ని శుభ్రంగా కడిగి కడిగి తుడిచి పక్కన పెట్టుకోవాలా. పక్కన పెట్టుకున్న తర్వాత శుభ్రంగా కాయలు కాయ ముట్టితో కొట్టుకున్నాను, ముట్టితో కొట్టుకోవచ్చు. నేనైతే ముట్టితో కొట్టను కుదరక అట్ట పక్క ముట్టి లేకుండా కొట్టాను. తర్వాత ఆవాలు కానీ యాభై గ్రాముల ఆవాలు, రెండు రెండు స్పూన్ల మెంతులు లైట్గా వేడి చేసి అలా పొడి చేసి పెట్టుకోవాలండి. పొడి చేసి పక్కన పెట్టుకున్న తర్వాత మనం కట్ చేసుకున్న ముక్కలు ఉన్నాయి కదా, మామిడికాయ ముక్కలు, ఈ గిన్నెలో కొలత వేసుకొని వేసుకోవాలండి. ఒక కప్పుతో కొలత వేసి వేసుకోవాలా. నేను నేను వేసిన కప్పు అయితే నాలుగు కప్పులు ముక్కలు అయినాయి. నాలుగు కప్పులు ముక్కలు గిన్నెలో వేసుకున్న తర్వాత కొంచెం లైట్గా ఆయిల్ వేసి ముందు ఒట్టి ముక్కలనే కలదిప్పాలండి. కలదిప్పిన తర్వాత ఒక కప్పు కారం వేసుకున్నాను, ముక్క కప్పు ఉప్పు వేసానండి. తర్వాత యాభై గ్రాముల మె ఆవు పిండి, రెండు స్పూన్ల మెంతి పిండి ఉంది కదా పొడి చేసి పెట్టుకున్నది, అది వేసాను. వేసి బాగా ముక్కలకి కలిసేటట్టు కలుపుకున్న తర్వాత కలుపుకున్న తర్వాత నేనైతే వేరుశనగ నూనె వాడతానండి. మామూలు ఆయిల్ ఆయిల్ అయితే వాడిన దీంట్లోకి వేరుశనగ నూనె వాడతాను. కారం కూడా పచ్చల కారం అని ఉంటుందండి, తొడియాలు తీసిన కారం, తొడియాలు తీసిన కారం పచ్చల కారం ఉంటుంది. ఆ కారం వాడతానండి. చాలా టేస్ట్గా ఉంటుంది ఆ కారం అయితే మాత్రం. మీరు ఒకసారి నేను చెప్పిన కొలతలతో పెట్టి చూడండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. కేజీ కాయలు తీసుకొచ్చుకొని ఎక్కువ వద్దు. నే మీరు ఎన్ని కేజీలు పెట్టుకుంటే అట్లా కొలత పెట్టుకోండి, సరేనండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్.